Venu Swamy ఈ పేరు తెలుసు కదా, ఆయన వీడియోస్ చూసే ఉంటారు కదా. ఏది నెక్స్ట్ ఎలక్షన్ లో ఎవరు విన్ అవుతారని చెప్పిన వీడియో ఓకే, మరి నాగచైతన్య-సమంత విడిపోతారని చెప్పిన వీడియో ఓ అది కూడా చూసారా? అయితే లేటెస్ట్ వీడియో అదే నాగచైతన్య-శోభిత వాళ్ళ జాతకాలు కలవట్లేదు, ఎంగేజ్మెంట్ ముహూర్తం సరిగ్గా లేదని చెప్పారు కదా. 2027 నుండి గొడవలు వస్తాయి, వీళ్ళు కూడా విడిపోతారని చెప్పి వీడియో చేశారు. అది కూడా చూసారా? సరిగ్గా ఆ వీడియోతో మరోసారి వేణుస్వామి లైమ్ లైట్లోకి వచ్చారు. సోషల్ మీడియాకు మరోసారి ఆయన దొరికిపోయారు. ట్రోలింగ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఈ ట్రోలింగ్ ఎఫెక్ట్ అలా ఉండగానే తెలంగాణ స్టేట్ మహిళా కమిషన్ కు కంప్లైంట్ కూడా వెళ్ళింది. ఈ కంప్లైంట్ ఇచ్చింది Telugu film journalist association, Telugu film digital media association. బేసిక్గా నాగచైతన్య-సమంత విడాకులు తీసుకుంటారని జ్యోతిష్యం చెప్పడంతో అప్పట్లో పాపులర్ అయ్యారు వేణుస్వామి. ఆయన అసలు పేరు పరాంకుశం వేణు. వేణు సినీ సెలబ్రిటీల దగ్గర నుంచి రాజకీయ నాయకుల జ్యోతిష్యం వరకు ట్రెండింగ్ అంశాల మీద జ్యోతిష్యం చెబుతూ మీడియాకి ముడి సరుకు ఇవ్వటం ఆయన ప్రధానమైన పని. తాను చేసిన వీడియోస్ వైరల్ అవుతున్నాయి కదా అని సెలబ్రిటీల గురించి చెబుతూ అనేక వీడియోలు విడుదల చేస్తూ వచ్చారు. గత కొద్ది కాలం కిందట అసలు ప్రభాస్ కు ఇక విజయాలే రావు అంటూ కూడా జ్యోతిష్యం చెప్పారు. దీంతో డార్లింగ్ అభిమానులు చూస్తూ ఊరుకుంటారా? అందులోనూ సలార్, కల్కి వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ వచ్చిన తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ కి దొరికిపోయారు ఈ జాతకాల స్వామీజీ. ఆ తర్వాత ఏపీ ఎలక్షన్స్ రిజల్ట్స్ పై ఆయన చెప్పిన జ్యోతిష్యం, ఆ తర్వాత అది రివర్స్ అవ్వడం, దాంతో సార్ మళ్లీ బుక్ అయిపోవటం గురించి ప్రత్యేకంగా గుర్తు చేయనక్కర్లేదనుకుంటా. బహుశా ఇప్పుడు ఆయన జాతకం ఆయనే ఓసారి చూసుకుంటే మంచిదేమో. అయినా ఇతరుల విషయాల్లో ఆయన చెప్పిన జాతకాలు అట్టర్ ఫ్లాప్ అవుతుంటే ఆయన విషయంలో మాత్రం నిజమవుతాయా ఏంటి? ఏదో మన ఆశ కానీ. సరే, ఇప్పుడు లేటెస్ట్ ఎపిసోడ్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ మధ్య జరిగిన అక్కినేని నాగచైతన్య-శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ రోజున వారి జాతకాలను విశ్లేషణ చేస్తూ వీరిద్దరు కూడా ఇంకో 3 సంవత్సరాల్లో విడిపోతారని, అది కూడా ఒక అమ్మాయి వల్ల అంటూ ఒక వీడియో విడుదల చేశారు. అంతే, వేణుస్వామికి మళ్లీ మొదలయ్యాయి చిక్కులు. బహుశా ఇప్పుడు ఏ గ్రహం ఆయన్ను పట్టి పీడిస్తుందో కానీ ఏం చేసినా ఒకటి కావటం లేదు. సహజంగానే ఆయన ఏ వీడియో చూసినా వైరల్ అవటం ఖాయం. అది పాజిటివ్ అయినా లేదా నెగిటివ్ అయినా సరే, ఎందుకంటే తెలుగు మీడియాలో ఆయనకు అంత ఫ్యాన్ బేస్ ఉంది. సో ఈసారి కూడా సేమ్ టు సేమ్ శుభమాని నిశ్చితార్థం చేసుకుంటూ ఉంటే అవేం మాటలంటూ జనం ఫైర్ అయ్యారు. అక్కడితో ఆగలేదు. ఇందులో film digital media association involve అయింది. అందరూ కలిసి నేరుగా తెలంగాణ స్టేట్ మహిళా కమిషన్ చైర్మన్ కి కంప్లైంట్ చేశారు. ఆయన్ను పిలిచి వివరణ అడుగుతామని కమిషన్ చైర్మన్ హామీ ఇచ్చారు.
ఇంత రచ్చ జరిగిన తర్వాత మళ్ళీ నాలుక కరుచుకున్నారు వేణుస్వామి. చా, మరోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ సెలబ్రిటీల జాతకాల జోలికి వెళ్లనని ఒట్టేస్తూ మరో వీడియో రిలీజ్ చేశారు. గతంలో చైతు సమంతాల జాతకం చెప్పాను కనుక దానికి నెక్స్ట్ ఎపిసోడే చైతు శోభితాల జాతకం తప్ప అంతకు మించి అందులో తనకు ఎలాంటి దురుద్దేశాలు లేవని వివరణ ఇచ్చేందుకు ట్రై చేశారు. ఇకపై మాట అంటే మాటే అన్న వేణుస్వామి ఇంకెప్పుడు సెలబ్రిటీల జాతకాలు చెప్పనని, ఈ విషయాన్ని మా ప్రెసిడెంట్ మంచు విష్ణుతో కూడా చెప్పానని, ఆయన గుడ్ డెసిషన్ అన్నారని కూడా వీడియోలో వివరించారు.